ఏంటి ప్రియా నువ్వు ఒక్కదాని వచ్చావేంటి ఏడి రేయ్ వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు ఆగిన బస్సులో ఎక్కడ అంటే పెద్ద రేయ్ ఎక్కువైంది రే ఆడు దుబ్బుడు తట్టుకోలేకపోతున్నాడుగా ఉంటే ఇలాంటి ముస్టేల్ కాకి ఇంకేం వస్తాయి మన పనులు అనుకుని వాడి పని మీద తిరుగుతుంటే ఆగిన బస్సు ఎక్కడంటే ఏంటి అర్థం వాడి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఏరా కనీసం మనం ఎక్కడికి వెళ్తున్నామో సాగుకి తెలుసా రే అవన్నీ అడిగి ఎందుకురా అసలు ఎక్కడ కూర్చున్నాడో చూడాడు ఆయన గారు ఫోన్ ఏమవుతోంది చెప్పు రే ఫోన్ రింగ్ అవుతుంది కదా ఇది కూడా ఇంకో చెప్పాలా నీకు రే నా ఫోన్ చేస్తున్నారు హలో

ప్రాబ్లం ఏం లేదు ఇక్కడే ఉన్నాడు ఉన్నాడు మాట్లాడతారా సరే అంకుల్ బాయ్ రా రేయ్ ఆగిన బస్సులో ఎక్కువ సరే దిగడానికే రా రేయ్ అయిందంట రా అలా చూస్తున్నావు వచ్చే ఐడియా లేదా ఇదిగో ట్రై చేయ వెళ్ళు ప్రియా మనకి అన్ని పడవు ఒక ఫార్మల్ డ్రెస్ అయినా ఉందా నీ దగ్గర ఇంటర్వ్యూ అటెండ్ చేయడానికి ఇదే కరెక్ట్ వెళ్ళు అసలు బాగోదు ప్రియా బాగుందా లేదా అన్నది ముఖ్యం కాదు నీకిప్పుడు జాబ్ ముఖ్యం వెళ్ళు యా వెల్కమ్ ఓకే బాయ్ హే సూపర్ రా గూరీ రా చాలా హ్యాండ్సమ్ గా ఉన్నావ్ సో స్మార్ట్ ఊర్ ప్రియా అంత డీసెంట్ గా నేను కంపేర్ చేసుకోకరా దానికైనా ఇక్కడ ఒక ఉద్యోగం ఉంది ఏంట్రా నిన్నేరా ఎక్కడికి వెళ్ళావు చెప్తే నమ్మరా ముందు చెప్పు నమ్ముతాం అచ్చాగే ఉన్నాడు అప్పుడు గబుక అంతలో మిస్ అయ్యాడు నీలాంటో నొక్కరిని తట్టుకోలేకపోతున్నావు ఇందులో ఇంకొకడా ఓ రచించేకే రా ఏంటో తెలియట్ల ఇంటర్వ్యూ రేపే కదా ఏదో దయ్యం పట్టిన వాళ్ళ ఉన్నాడు వచ్చినప్పటి నుంచి మేడం మీదే ఉన్నాడు ఏమైందిరా ఇంటర్వ్యూ టెన్షనా అది మైండ్లో ఉండని అప్పుడే వర్కౌట్ అవుతుంది సరేనా ఆల్ ది బెస్ట్ మార్నింగ్ కలుద్దాం ప్రియా వద్దు ప్రియా రే ఊరుకరా ప్రియా ఈ పై బటన్ పట్టి కూడా మనకు పడదు వెనకాల నుంచి గొంతు పట్టినట్టు ఉంటుంది ఇది వర్కౌట్ అవదు ఎలా వెళ్తేనే వర్కౌట్ అవుతుంది రా కనీసం ఈ రోజైనా క్లీన్ షేవ్ చేసుకోవచ్చుగా ఏయ్ గ్లామర్ మిస్ అవుతుంది ఏయ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ రా

ఏంటి చెప్పు మిస్ అయింద్రా మిస్ అయిందా ఆల్రెడీ అన్ని మాట్లాడి పెట్టాం కదరా ఏంటా మిస్ అయింది నేను లోపలికి వెళ్తుంటే తను బయటకు వెళ్ళిపోయిందిరా ఎవరు అమ్మాయా ఇది చాలా టూ మచ్ రా వీటి కోసం రెండు రోజులు ఆఫీస్ మానేసి నాన్న తంటలు పుట్టి మ్యామ్తో మాట్లాడి అంతా సెట్ చేస్తే వీడి ఇప్పుడు ఏదో అమ్మాయి అంటాడేంటి ఇలా ఏదో రా రేముండ్రా నీకు ఉద్యోగం వస్తే అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి లైఫ్లో సెటిల్ అయ్యాక వెయ్యి మంది అమ్మాయిలు ని చుట్టూ తిరుగుతారు ఒక అమ్మాయి కోసం ఇంత మంచి ఉద్యోగం వదులుకుంటావా ఇది కరెక్టేనా చెప్పు నువే ఏ నన్ను కనవేసిరా అక్కడ ఏం చూస్తున్నావ్ ఆ అమ్మayla ఉంటేనో ఏయ్ నీకు బాగా ఏకిపోయిందిరా ఇక్కడ ఇలా మాట్లాడి ప్రయోజనం లేదు వేస్ నేను బయలుతా ఎవరా అమ్మాయి ఎవరికి తెలుసు ఎక్కడుంటుంది కనీసం పేరైనా తెలుసా పెట్టుకోవడమే రే వీడికి తెలివి ధరలు మరీ ఎక్కువైనాయిరా వాడి పని వాడు చూసుకుంటాడు మన పని మనం చూసుకుందాం రెండ్రో వెళ్దాం